హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel RAVIMEGA INDIA. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇది వచ్చేసి హోల్సేల్ అండి, Amin garments wholesale. మీరు చూడొచ్చు, ఇక్కడ మీరు జీన్స్, ట్రాక్స్ ఇవన్నీ, trousers ఇవన్నీ హోల్సేల్లో లభిస్తాయి అనమాట, హోల్సేల్ డీలర్ ఇది. సో లోపలికి వెళ్ళి మొత్తం క్లియర్గా చూపిస్తాను. బిజినెస్ చేసే వాళ్ళకని ఎవరికైనా హోల్సేల్ తీసుకునే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. సో మోర్ దెన్ వెరైటీస్ ఉంటాయి, చాలా బెస్ట్ ఉంటుంది. వీడియో అయితే సూపర్గా ఉంటుంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను చేస్తాను. చూసుకోవచ్చు, Amin garments jeans, shirts, pants, trousers etcetera ఉన్నాయని చెప్పేసి అయితే ఉందన్నమాట. సో మనం ఇక్కడ వెళ్దాము, ఇక్కడ వాళ్ళ కిడ్స్ వేర్ కూడా ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడైతే మనం menswear చేద్దాం, వీడియో చేయడానికి వచ్చామన్నమాట. సో వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంది అనేది సార్ని అడిగి చూపిద్దాము. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, జీన్స్, షర్ట్స్, ప్యాంట్స్, trousers ఇవన్నీ చెప్పి ఇచ్చారనమాట. సో లోపలికి వెళ్ళి మొత్తం వన్ బై వన్ మొత్తం క్లియర్గా చూపిస్తాను. చూసుకోవచ్చు మీరు, starting cargo, T R, six pocket jeans అవి ఉన్నాయన్నమాట. వీటి వన్ బై వన్ వీటి ప్రైజెస్ కూడా నేను వాళ్ళని అడిగి మీకు క్లియర్గా చెప్తాను, ఓకేనా? మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ షర్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా రకరకాల షర్ట్స్ ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను ఒకటొకటి వెరైటీస్. ఇంకా చూసుకోవచ్చు, స్టాక్ అయితే ఎక్కువ ఉందన్నమాట. సో మోర్ దెన్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కార్గో సిక్స్ ప్యాక్ పాయింట్స్ ఉంటాయి కదా, అవన్నమాట.
సో ఫ్రెండ్స్, వీళ్ళ దగ్గర షర్ట్స్ నైంటీ రూపీస్ నుండే స్టార్ట్ ఉన్నాయండి. Hundred, one thirty, one forty, one sixty అలా ఉన్నాయన్నమాట.
సో మీరు చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ ఉంటాయి. ప్రైజెస్ కూడా నేను క్లియర్గా చెప్తాను, మీరు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. రకరకాల షర్ట్స్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి షర్ట్స్ వచ్చేసి నైంటీ రూపీస్ నుండి స్టార్ట్ అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంకా ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, ఇంకేమి ఎంత స్టార్టింగ్ ప్రైస్ నైంటీ కదా, ఇంకా ఇంకా ముందు ముందు ఏమేమి ప్రైజెస్ ఉన్నాయి ఏందనేది అయితే మనకు క్లియర్గా చూపిస్తాను. సో ఎర్లీ మార్నింగ్ వచ్చాను కదా, వాళ్ళు అయితే సర్దుతున్నారు, సో చూద్దాము. మొత్తం ఒకసారి మీకు రౌండ్ ఒక రౌండ్ వేసి మొత్తం క్లియర్గా చూపించిన తర్వాత సార్తో మాట్లాడిపిద్దాం అనమాట. ఇక్కడ వచ్చేసి అన్ని జీన్స్లు ఉన్నాయన్నమాట, చూస్తున్నారా? ఇంకా చాలా రకరకాల టీ షర్ట్స్, షర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, షర్ట్స్ కూడా ఉన్నాయి. ఇవి జీన్స్లు అన్నమాట, చూడొచ్చు, చూస్తున్నారా? సో వెరైటీస్ అయితే చాలా ఉంటాయి, క్వాలిటీ బాగుంటుంది, ప్రైజెస్ లో ప్రైజ్లు ఉంటాయి. హోల్సేల్ కదా, హోల్సేల్ అండి ఇది. ప్లస్ వీళ్ళది ఏంటంటే అడ్రస్, కాంటాక్ట్ నెంబరు అంతా నేను క్లియర్ డీటెయిల్స్గా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఇస్తాను. సో మన వాళ్ళు కొంతమంది ఏంటంటే అడుగుతున్నారు అనమాట.
ఆన్లైన్ ఆన్లైన్ హే ఫోన్లో వాళ్ళకి ఆర్డర్ ఆన్లైన్ సేల్ కూడా ఉందని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఎలా చేయాలి ఏంది అనేది వాళ్ళకి కాల్ చేస్తే మొత్తం క్లియర్గా మీకు చెప్తారు. మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ చూపిస్తున్నాను నేను. చూపించిన తర్వాత కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఆర్ఎన్ నైంటీ నైన్ అలా. సో చూస్తున్నారా ఫ్రెండ్స్? సో బిజినెస్ చేసే వాళ్ళకైతే బెస్ట్ అండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, రకరకాల వెరైటీస్ ఉన్నాయి. కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను, ఓకేనా? సూపర్గా ఉన్నాయి. ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అనవచ్చు అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. చాలా వెరైటీస్ ఉన్నాయి షర్ట్స్.
సో ఫ్రెండ్స్, బ్రదర్ అయితే ఇప్పుడు మనకు చూపిస్తాడు అనమాట. షర్ట్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ప్రైజెస్ కూడా చెప్తాడు, మీరు చూడండి.
హలో అన్న, గుడ్ మార్నింగ్. ఈ షాప్ పేరు మన Amin garments. ఇలా మన దగ్గర నైంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇగో samples ninety rupees, one twenty plain, popcorn one twenty, పాప్కార్న్లో ఇంకా ప్రింట్. ఇది semi loafer one twenty five, double pocket one forty, one twenty five, one thirty two print. ఇది వన్ ఫార్టీ టూ హోలీ ఆఫర్. ఇది పుష్ప వన్ సిక్స్టీ ఫైవ్. ఇంకా digital print one sixty, one sixty, satin print one eighty three,
One eighty
ఇది కూడా వన్ ఎయిటీ త్రీ. ఇంకా నా దగ్గర most selling item white and black and plain one forty five.
one forty five. So friends, ఇప్పుడైతే షర్ట్స్ చూపించారు కదా, మనకి ఇప్పుడు జీన్స్లు ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, మోడల్స్ అవన్నీ చూపిస్తారనమాట. సో మన వాళ్ళు కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ చేయండి వీడియోకి. మనకు ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఓకేనా? లైక్ చేయండి కంపల్సరీ, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని చెప్పి ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీ సబ్స్క్రిప్షన్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీ.
హలో అన్న, ఇప్పుడు మన మన చూపెడుతున్న జీన్స్, మన దగ్గర జీన్స్ స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి two sixty, two sixty netty fabric, light Lycra వస్తాయి. తర్వాత టూ ఎయిటీ ఫైవ్, మళ్ళీ త్రీ not five, ఇంకా బ్లాక్లా త్రీ టెన్. ఇది కూడా సూపర్ ఉంటాయి, క్వాలిటీ కపడా మొత్తం గ్యారంటీ ఉంటాయి. Three eighty, Three eighty.
Three eighty.
Three eighty. ఇది కూడా త్రీ ఎయిటీ. ఇలా బ్యాక్ పాకెట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తే ఇట్లా. ఇంకా ఇది ఎంకల్ ఎంకల్ ఫిట్ ఉంటాయి ఇది.
Ankle fit.
అవును. ఇంకా ఇది six pocket baggy black three eighty with heavy cloth.
Heavy cloth.
ఇంకా మన దగ్గర కార్గో కార్గో కూడా ఉన్నాయి. Cargo starting price three twenty.
Three twenty.
ఇంకా మన దగ్గర మోస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఇది బ్లాక్, జెడ్ బ్లాక్ బిజ్లీ.
Jet black Bijli. So most selling.
Most selling item ఇది.
Okay
ఇంకా ఫార్మల్ మన దగ్గర టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఇది double two five.
Double two five.
Two fifty two twenty five.
Two twenty five, super.
నా మన దగ్గర మొత్తం వెరైటీ ఉన్నాయి. Shirts, cargo, jeans, six pocket, baggy, Bijli, మొత్తం వెరైటీ మొత్తం వెరైటీ ఒక జగా ఉంటాయి. మన అడ్రస్ పేరు dewan revadi, new S B tower, new upper upper ground.
So friends, వీళ్ళ address, contact number, WhatsApp number అంతా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి మీరు.
ఇంకా మీరు ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయొచ్చు. మీరు కాల్ చేస్తే నేను ఆర్డర్ చేస్తా మీకు. మేము వాట్సాప్ చేస్తాం మీకు మొత్తం వెరైటీ. మీరు ఏమేమి మీకు నచ్చిందా అది మీరు ఆర్డర్ చేయొచ్చు. ఇంకా అన్నకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. అన్న ఇంకా మన దగ్గర only wholesale, no retail. Screen పైన నంబర్ ఉన్నాయి. ఏదో ఏదో మీకు ఆర్డర్ చేయాలి చేయొచ్చు అండి, అది మీరు కాల్ చేయొచ్చు. ये खाली wholesale है, नो रिटेल। स्क्रीन पे नंबर नंबर है, वो नंबर पे आप कॉल कर सकते और ऑनलाइन ऑर्डर भी दे सकते। कौन सा कौन सा वेराइटी होना आपको, मैं आपको पूरा व्हाट्सअप कर देते रहता हूँ। राइट।
చూశారుగా ఫ్రెండ్స్, అన్ని వెరైటీస్ అయితే చూపించారనమాట. షర్ట్స్ ఉన్నాయి, జీన్స్, చాలా వెరైటీస్ జీన్స్ ఉన్నాయి అనమాట. ఓన్లీ హోల్సేల్ అండి. బిజినెస్ చేసే వాళ్ళకైతే సూపర్ అనమాట. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఆ, చూ- చూపించారు కదా, ప్రైజెస్ కూడా చెప్పారు, వెరైటీస్ కూడా చూపించారనమాట. సో మరో మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా మోస్ట్ బూస్ట్ అప్ ఇస్తుంది అనమాట. సో మీరు సబ్స్క్రైబ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయాలి. సో చూ- చూడొచ్చు మీరు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఆ, ఇంకో మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.